హాయ్ అండి, welcome back to Prabhavlogs. ఈరోజు మటన్ కర్రీ ఈ విధంగా ఎలా చేయాలో చూద్దామండి సింపుల్గా. ముందుగా మటన్ని ఒక కిలో తీసుకున్నానండి. అందులో ఒక టీ స్పూన్ పసుపు, అదేవిధంగా త్రీ టేబుల్ స్పూన్స్ కారం, రెండు స్పూన్ల ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం పేస్టు వేసుకొని ఇవన్నీ మంచిగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని మటన్ని పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు కర్రీ కోసం రెండు ఆనియన్స్ని, రెండు టమాటాలని, కొంచెం కొత్తిమీర, ఐదారు పచ్చిమిర్చిని కట్ చేసుకుందాం. గ్యాస్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండించుల దాల్చిన చెక్క, అదేవిధంగా మూడు యాలకులు, నాలుగైదు లవంగాలను వేసుకొని, అదేవిధంగా కట్ చేసినటువంటి ఆనియన్స్, ఐదారు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కలుపుకుందామండి. ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులో ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ని ఇందులో వేసుకుందామండి. ఈ మటన్ అనేది మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు టమాటా ముక్కలను కూడా వేసుకుందాం. ఈ టమాటాలు మటన్ అంతా కొంచెం మంచిగా మగ్గించుకుందామండి. అదేవిధంగా కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని మూత పెట్టుకొని ఈ మటన్ మా టమాటాలు మంచిగా మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూస్తే ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. మొత్తం ఈ విధంగా మగ్గిన తర్వాత వాటర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే వేసుకొని ముక్కలకు సరిపడా వాటర్ పోసుకొని నాలుగైదు విజిల్లు రానిచ్చుకుందామండి కుక్కర్ని. ఇప్పుడు కుక్కర్ విజిల్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని మటన్ అనేది ఇంకొంచెం సేపు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అదేవిధంగా వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుందాం. ఈ కర్రీ అనేది ఇంకొక పది నిమిషాలు ఈ విధంగా చిక్కబడే వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు చిక్కబడింది. ఈ కర్రీ మొత్తాన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి మటన్ కర్రీ అనేది రెడీ అండి. Subscribe to my channel Prabhavlogs. Bye అండి అందరికీ.